హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. నేనైతే బాగున్నాను, మీరు ఎలాగ? మీరందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని నేను కోరుతున్నాను. కూరకైతే వచ్చాము మేము. సంతకైతే దొరుకుద్ది, కానీ మేము సొంతంగా తెచ్చుకొని తినేది వేరు, సంతకు కొనుక్కొని తినేది వేరు అనేసి ఈరోజు అయితే కొండకి వచ్చి ఉన్నాము. ఎంత కష్టం ఇబ్బంది పడి అయినా కొండ నుంచి తీసుకొని తినేది, తెచ్చుకొని వండుకొని తినేది వేరుగా ఉంటుంది, మేము కొనుక్కొని తినేది వేరుగా ఉంటుంది అనేసి వచ్చి ఉన్నాము. ఇప్పుడు పోతున్నాను ఫ్రెండ్స్, ఇదిగో రావట్లేదు.
ఇక్కడైతే ఇంకొక కొమ్ము, వెదురు కొమ్ము తేలి ఉంది.
చెట్టు మొదలకైతే ఉంటాయి ఈ కొమ్ములు. ఈ కొమ్ములకైతే పై ఉన్న ఈ లేయర్ని అయితే, ఈ తొక్కనైతే ముందు తీసేయాలి మొత్తం ఫుల్లుగా. ఈ విధంగా ఈ తొక్క అయితే మొత్తం తీయాలి. మొత్తం తీసిన తర్వాత అయితే ఈ విధంగా వస్తుంది.
పైన తొక్క తీయాలంటే ముందు చివరన కట్ ముక్క చేయాలి. ముక్క చేసిన తర్వాత ఈ విధంగా పైనుంచి కింద కోయాలి. అప్పుడే నాకు ఆ తొక్క తీయడానికి ఈజీగా ఉంటుంది, తొందర తొందరగా తీయడానికి బాగుంటుంది. ఇలా కూడా తీయవచ్చు, ఇంకొక రకంగా ఒక్కొక్క పొర కూడా తీయవచ్చు. కాకపోతే ఒక్కొక్క పొర తీస్తే చాలా టైం పట్టేస్తుంది. మేము దూరం నుంచి వచ్చినాం కదా, బండి ట్రావెల్ పెట్టుకొని అలాగే వచ్చినాము. మా ఊరు దగ్గర అయితే ఈ కూర లేదు, అందుకనేసి ట్రావెలింగ్ పెట్టుకొని మరి వచ్చి ఉన్నాము. ఈ వెదురు కొమ్ము కూర రావడానికి కారణమైతే ఒకటి, ఏ కెమికల్ లేకుండా సహజంగా, అంటే ప్రకృతి మాకు ఎలాగిస్తే అలాగ తీసుకొని తినే కూర అది. అయితే ఏ కూర మేము సంతలో కొన్ని చాలా కూరలు అయితే కెమికల్, యూరియా, డిఏపి లాగా వేసి.
నేనైతే ఒక దగ్గరే రెండు మూడు కొమ్ములు అయితే ఇరిపి లేయర్ మొత్తం క్లీన్ చేసాను.
ఈ విధంగా ఈ కొమ్ములు అయితే తేలి ఉంటాయి ఫ్రెండ్స్. ఈ విధంగా తీయాలి మేమైతే. కట్. ఈ పై లేయర్ని అయితే ఈ విధంగా తీస్తాం మేమైతే. ఇలాగా ఈ విధంగా తీసి పైన లోపల ఉన్న గుజ్జునైతే కూరకు తీసుకెళ్తాం మేము. ఇదిగో ఈ విధంగా కట్ చేసి సింపుల్గా తీయాలంటే ప్రతి లేయర్ ఒకటి ఒకటి తీయాలంటే కొంచెం టైం పట్టేస్తుంది. ఇక్కడైతే ఒక వింత అయిన పురుగు అయితే కనిపిస్తుంది. ఇది వెదురు చెట్లు అయితే ఇలా ఉన్నాయి కొండకైతే. ఇక ముందుకు వెళ్తున్నారు మా అన్నయ్య వాళ్ళు. చాలా మంది ముందునే ఉన్నారు, ఒక 10 మంది లాగా బ్యాచ్ వచ్చి ఉన్నాం. పైన ఉన్న లేయర్ అయితే తీస్తుంది. మొత్తం తిరిగి తిరిగి బట్టలు మొత్తం అయితే తడిసిపోతున్నాయి. దోమలు చాలా ఎక్కువ ఉన్నాయి, కుట్టేస్తున్నాయి దోమలు కూడా, దురదలు వేసేస్తున్నాయి. చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి దోమలు అయితే. బట్టలు మొత్తం తడిసిపోయింది చూడండి. ఇదిగో అయితే దగ్గర దగ్గరైనా వెదురు కొమ్ములు, వెదురు తుప్పలు ఉన్నాయి దగ్గర దగ్గరన. ఇదిగో కొన్ని కొండలు అయితే ఇక్కడ ఒకటి అక్కడ చాలా దూరం దూరం ఉంటుంది, కొమ్ములు సరిగ్గా దొరకవు. ఇక్కడైతే పర్లేదు, బాగానే దొరుకుతున్నాయి. ఇద్దరు అయితే వెనక ఉండిపోయారు, అందుకే వాళ్ళ కోసమని ఇక్కడ వెయిట్ చేస్తున్నాం మేమైతే. వాళ్ళు వచ్చాక కలిసి మళ్ళీ ముందుకు వెళ్దామని ఇక్కడ నిలబడి ఉన్నాము. నిలబడి ఉంటే దోమలు ఏకంగా కుట్టేస్తున్నాయి, దురదలేస్తున్నాయి కాలు చేతులు.
వెదురు కొమ్ముల కూర అయితే చాలా బాగా దొరికింది ఫ్రెండ్స్. ఇక్కడైతే అందరికి ఇంచుమించుగానే బాగానే దొరికింది. ఇక్కడ మా అన్న తెలివి చూడండి, సంచి మోయడం బరువుగా ఉంది అనేసి ప్యాంట్లోని ఈ వెదురు కొమ్ములు నింపి మరి సంచిలో తీసుకొచ్చి నింపుతున్నాడు. ఇక్కడైతే మేము వచ్చిన అందరూ సంచీలు ఇక్కడ ఉన్నాయి, బస్తాలు నింపేస్తారు కొంతమంది. మా అన్నయ్య అయితే బస్తా నింపి మొత్తం కుట్టేస్తున్నాడు, మోసుకెళ్ళడానికి బాగుంటుంది అనేసి.
ఎంతో కష్టపడి అయితే కొండ నుంచి బయటపడ్డాము. దారి మర్చిపోయి ఇటు అటు ఇటు అటు అయ్యి రావడానికి చాలా టైం పట్టింది. మొత్తానికి అలా అలసిపోయాము. ఇప్పుడు కాలు చేతులు కడుక్కుంటున్నాము. మొత్తానికైతే కొమ్ముల కూర అందరికి కొంచెం కొంచెం దొరికింది, మాకు కూడా కొంచెం కొంచెం దొరికింది. పెట్టేస్తున్నాను ఇదిగో. కొమ్ముల కూర చూద్దామని వెయిట్ చేస్తాం, కానీ వర్షం వస్తుందని వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే బండి డ్రైవర్ కూడా వెయిట్ చేస్తున్నాడు.
మేము ఎక్కి ఉండిన కొండ అయితే ఇది. మేమైతే బొలెరో మీద వచ్చి ఉండేము. ఇప్పుడైతే బొలెరో ఎక్కి రిటర్న్ వెళ్ళిపోతున్నాము ఊరికి. ఇటు వచ్చాకైతే వర్షం తగ్గింది. ఇంకా కాసేపు ఉంటే ఇంకా కొమ్ములు విరిపోవాల్సిందని అనుకున్నాం.